అగో సారు, ఏం చేస్తున్నావు?
ఆ? నేను చ- ఆ, గేమ్ ఆడతాన్నా.
గేమ్ ఆడుతున్నావా? గేమ్ ఆడితే ఫోను గిట్ల పెట్టి ఆడరు, గిట్ల పెట్టి ఆడతారు.
ఆ? అట్లా ఆడతారా? ఏ ఇది ఆ పబ్జి ఫ్రీ ఫైర్ లాంటి గేమ్లు కాదే, ఇది వేరే గేమ్, లూడో లూడో గేమ్. ఇది ఇట్లనే ఆడతారు.
ఓహో, గేమ్ ఆడుతున్నావా? నేను ఇంకా అమ్మాయిలతో ఇట్లా చాటింగ్ చేస్తున్నావు కావచ్చు అనుకున్నా.
ఏ నేను నేను గట్ల అమ్మాయిలతో చాటింగ్ చేస్తా అని చేత గిట్ట మీ మీ చె-
ఏందేమో అంటావు, చెల్లేనా?
చె- చెల్లెతోనా? ఏ నే- నేను మీ చెల్లెతోనే అంటలేను, ఆ, నేను అమ్మాయిలతోని చెల్లి చాటింగ్ చేయ అంటన్నా.
ఓహో అట్లన్నావా? అయినా నీ మీద నాకు ఫుల్ నమ్మకం ఉంది, నువ్వు అట్లా ఏం చెయ్యవు.
ఆ, తెలుసుగానే నేను అట్లా చేయ అని, మరి ఎందుకు అనుమానిస్తావు?
ఏదో నా భయం నాకు ఉంటుంది కదా. ఇయ్యాల రేపు ముండలు ముండ కొడుకులు ఎవ్వరు కరెక్ట్ ఉంటలేరు, ఎన్ని న్యూస్లలో చూస్తలేము, అందుకే అన్నా.
ఏ గట్ల మనం ఏమి ఉండవే.
సరే సరే గాని ఎండలు బాగా కొడుతున్నాయి, ఒక కూలర్ కొనుకొస్తే ఏమవుతుంది?
కూలరా? అయినా ఇప్పుడేం ఎండాకాలం ఉందే, ఇంకా అసలు ఎండాకాలం స్టార్ట్ కాలే, ఆ వరకు మా తెచ్చుకోవచ్చు.
ఏంది ఎండాకాలం స్టార్ట్ అయినాక తెస్తావా? ఆల్రెడీ ఎండలు కొడుతున్నాయి ఫుల్. చిక్కులు గాడైతే ఘోరంగా ఎడుతుండు, ఆ రేకుల కింద ఎంత ఉడకపోతుందో నీకేం తెలుసు. నువ్వైతే పొద్దాంత బయట తిరుగుతావు, మేము ఉండేది ఇద్దరం, మాకెరక.
అంటే నేను పొద్దుంతా బయట ఉత్తనే తిరుగుతానా నానే? నీ అవ్వ, పెళ్ళానికి తెలియకుండా చాటింగ్ చేస్తే ఎంత కష్టం నీకేం తెలుసు?
ఏంది మళ్ళేమో అంటావు, చాటింగా?
నీ అవ్వ, నీకు డౌట్ వచ్చింది, మరి ఎట్లా కవర్ చేయాలి? ఆ, చాటింగ్ కాదే, ఛార్జింగ్ కూలర్ తెత్తా అంటన్నా. ఇప్పుడు కరెంటు పోయినా కానీ కూలర్ నడవద్దానే, మీరు ఉడకపోతలం అంటారు కదా, అందుకే ఏ ఛార్జింగ్ కూలర్ తేవాలని ఎటువంటి తేవాలని ఆలోచిస్తాన్నా.
ఏంది ఛార్జింగ్ కూలర్ తెస్తావా? అబ్బా తేతే, ఇంకా అదైతే కరెంటు పోయినా కూడా మంచిగా పని చేస్తుంది.
ఆ, అందుకేనే ఛార్జింగ్ కూలర్ తెత్తా. సరే కానీ నీకు ఒక ముచ్చట చెప్పానే, మరి ఏమనుకోవద్దు.
అయ్యో చెప్పు, నేనేం అనుకోను కానీ.
ఇగో ఏం లేదే, మీ చెల్లె నాతోని చాటింగ్ చేస్తుంది, ఇలా ప్రపోజ్ చేసింది, మరి ఏం చేయాలనే, యాక్సెప్ట్ చేయన్నా?
ఏంది మా చెల్లె ప్రపోజ్ చేసిందా, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? సరే చేసుకో చేసుకో. గా ముల్లె మూట ఇత్తా నేను బీకుతా, అట్లనే విడాకులు కూడా ఇత్తా.
ఆ?
ఏ నేను ఉత్తగానే నేను ఎపిసానా, ఇవాళ ఏప్రిల్ ఫస్ట్ కదా, ఫూల్ చేద్దామని అట్లా అన్నా, నువ్వేమనుకుంటావు అని.
ఏంది ఏప్రిల్ ఫుల్లా? నాకు తెలిసే, కానీ అట్టేనే అట్లా కవర్ చేసిన గంతే. నీ మీద నాకు మస్తు నమ్మకం ఉంది. సరే చెప్పిన పోయి ఛార్జింగ్ కూలర్ రేపు చిక్కులు వాడు ఒర్రుతాండు.
అమ్మయ్యా, ఇవాళ ఏప్రిల్ ఫస్ట్ అయిందని ఏమైంది, లేకపోతే సత్తును.
అసలు నేనైతే అగోరా వాళ్ళ డిజిటల్ టైర్ ఇన్ఫ్లేటర్ అయితే తీసుకున్నాను. మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇది మనతో ఉండడం చాలా ఇంపార్టెంట్.
ఇది మన మెయిన్ ప్రోడక్ట్. ఇది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. ఇవి different nozzles and additional fuse, D C motor cable, A C motor cable, warranty card, cool bag product పెట్టుకోవడానికి. ప్రోడక్ట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక హ్యాండిల్ ఇచ్చారు రెడ్ కలర్ లో. సైడ్ కి స్టైలిష్ లుక్ లో రెడ్ కలర్ ఇచ్చారు. Twenty one centimeters length, fifteen centimeters width, four rubber stands ఇచ్చారు. టాప్ లో ఫోర్ బటన్స్ ఇచ్చారు, plus, minus, power or R button. Front లో ఎల్ఈడి లైట్ ఇచ్చారు. డౌన్ లో A C power and D C power ఇచ్చారు. ఇండికేషన్స్ కూడా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. కంపేర్ చేస్తే ఏసీ పవర్ కేబుల్ కంటే డీసీ పవర్ కేబుల్ లాంగ్ ఉంది. ఏసీ పవర్ సప్లై చేద్దాం. డిస్ప్లేలో చూస్తున్నారు కదా, టార్గెట్ టూ ఫిఫ్టీ ఇచ్చారు. డౌన్ లో unit kilogram per centimeter square ఇచ్చారు. పిఎస్ఐ లోకి చేంజ్ చేద్దాం. ఆర్ బటన్ ప్రెస్ చేసి టార్గెట్ ప్రెజర్ కూడా చేంజ్ అయ్యింది థర్టీ సిక్స్ అని. మళ్ళీ ఆర్ బటన్ ప్రెస్ చేస్తే యూనిట్ లో బార్ అని చూసాం. మళ్ళీ ఆర్ బటన్ ప్రెస్ చేస్తే కేపీఏ అని చేంజ్ అయింది. పిఎస్ఐ లోకి వచ్చేద్దాం. టార్గెట్ వాల్యూ లోకి ప్లస్ are minus press చేస్తే వాల్యూస్ చేంజ్ చేసుకోవచ్చు. ఎల్ఈడి లైట్ కావాలి అంటే R button three seconds press చేస్తే ఆన్ అవుతుంది. మళ్ళీ త్రీ సెకండ్స్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. టైర్ కి కనెక్ట్ చేసి చూద్దాం. ఏసీ పవర్ కనెక్ట్ చేద్దాం. టార్గెట్ థర్టీ సెవెన్ పెడదాం. టార్గెట్ రీచ్ అవ్వగానే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు car the D C power source use చేద్దాం. Target pressure thirty seven P S I, power on చేద్దాం. ఆటోమేటిక్ గా ఆగిపోయింది టార్గెట్ రీచ్ అయిపోయాక. ఇన్ఫ్లేటర్ లో అదర్ నాజల్స్ ఇవి. బ్లాక్ ఏమో ఇన్ఫ్లేటర్ టైర్స్ కి, గోల్డ్ the ఏమో బైసైకిల్ టైర్స్ కి, బాల్ పంప్ నీడిల్ ఏమో వాలీబాల్ ఆర్ ఫుట్బాల్ ఇలాంటి వాటికి. బాల్ పంప్ నీడిల్ డెమో చూద్దాం. థర్టీ సిక్స్ పిఎస్ఐ టార్గెట్ పెడదాం. చాలా ఫాస్ట్ గా అయిపోయింది. ఏసీ అండ్ డీసీ పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలే నాకు. టూ చాలా బాగున్నాయి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్టోరేజ్ కి ప్రాబ్లం లేదు, బ్యాగ్ లో పెట్టి మీ కార్ లో పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూసిరు కదా ఈ ప్రోడక్ట్ మనకి ఎంత యూజ్ అవుతుందో. మీకు గిట్ట కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ బాక్స్ లో లింక్ ఇస్తున్నా, పోయి ఆర్డర్ చేసుకోండి.
ఆనే దీప, మొన్న ఉగాది గానే ఉగాది పచ్చడి వేసుకున్నారా అనే?
ఆ చేసుకున్నాడు మా చేసుకున్నాం గాని కొద్దిగా కారం ఎక్కువ అయిందే. నేను తాగలే గాని మా అన్నగాడు తాగిండు పాపం. ఆనికే ఎరక బాత్రూమ్కే ఎరక. ఇక
అగో మీ అన్నగానికి ఏమెరక, బాత్రూమ్కి ఏమెరక?
ఓ పిసదానా, ఇంకా అర్థం కాలేదే నీకు? ఏరుగా పెట్టిందే ఏరుగా పెట్టింది, ఒకటే ఊరుకుడు. ఆ ఉరుకుడేదో పోలీస్ జాబులు ఉరికితే గిట్ట కళ్ళు మూసుకొని జాబ్ ఇచ్చి కావచ్చానికి.
పాపం గంతగానే ఉరికిండానే. మరి బాత్రూంలో పెద్ద నీళ్ళ డ్రమ్మే పెట్టిర్రు కావచ్చుగా.
ఆ డ్రంబే పెట్టినవే, ఒక్క డ్రంబేందే, రెండు మూడు డ్రమ్మాల నీళ్ళే ఒడిచినాయే.
పాపం దెబ్బకు బక్క పడవచ్చు. అయినా కానీ గండ్ల గంతగాన కారం ఇవ్వలేసిర్రే.
నేనే చేసిండే, పాత కారప్పొడే కొద్దిగా తెల్లగుండే, ఏ కారం ఉండదు కావచ్చని కొద్దిగా ఎక్క తక్కువ వేసిన గంతే
ఓ పిసదానా, తెల్ల ఉంట కారం ఉండదని నీతో ఎవరు చెప్పిర్రే? తెల్ల ఉంట కారం ఉండదానే, ఏమో అటు ఇటు చేసి పోరని చంపుతివి.
అని గట్లనే కావన్నే సావని. మొన్న థర్టీ ఫస్ట్ దావత్కు నేను తినద్దని కారం ఎక్కువ వేసిండే, తిన్నాక నేను ఉరికినా, ఇప్పుడు ఆడు ఉరికిండు గంతే.
ఏమో మీరు భలే ఉన్నారు పోయే అన్నా చెల్లెలు. అప్పుడు నిన్ను ఉరికిచ్చినాని నువ్వు ఇప్పుడు ఆయన ఉరికిచ్చినావా?
మరేమనుకుంటున్నావు, దీపతో అట్లుంటది. ఇక ఇంకొకసారి నా జోలికే రాడు.
అనే దీప, మీ అన్న ఎటు వేయండి అయ్యల్లా?
ఏమోనే మరి, నేను రాగానే ఇంటికాడ లేడు, ఆడెప్పుడు తిరుగుడే, ఎటు తిరగవేయిండో.
అయ్యో దీప, నేను చెప్పుడే మర్చిపోయిందే. మీ అన్న తిరగబోడు కాదే, గల బావిల కనట ఈత కన వేయిండట, అన్ననే పడ్డాడట. మరి చచ్చిపోయిండో బతికిండో తెలియదు.
ఓ పిసముఖదానా, అప్పుడెప్పుడు వచ్చినావు, ఇప్పుడు చెప్తున్నావేంది?
ఓ పిసదానా, ఆగాగు.
ఓ పిసదానా, ఏమో నవ్వుకుంటూ ఆగమంటున్నావేంది? ఆడ మా అన్న పానం పోతానంటే నీకు నవ్వులాట లెక్కున్నదానే?
మీ అన్నకేం కాలేదు, మీ అన్న ఏ బావిలో వల్లేదు, రాగానే నాకు గిడ కనిపించిండే.
నీ కర్రేదానా, బాయిల పట్టడు ఉన్నడో పీకిండో అంటివిగానే.
దీప అంటే ఒక రేంజ్ ఉంటుందని బాగా వంగినావు గానే, మరి నీ రేంజ్ ఎట్లుంటుందని ఇవాళ ఏప్రిల్ ఫస్ట్ కదా, ఏప్రిల్ ఫుల్ చేసిండే.
ఏప్రిల్ ఫుల్ చేసినవానే, మా అన్నకేమైందో అని నేనెంతో భయపడితి.
మరి ఇవర్రాక చావని అది దాన్ని బాగా వంగుతీవి గానే, బాగానే ప్రేమ ఉన్నది మీ అన్న మీద నీకు.
ప్రేమ ఉండదానే, ఇక ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా మా అన్న నేనాయే.
అబ్బో, అయినా కానీ మీ అన్న మీద నీకు ఎంత ప్రేమ ఉందో లేదో అని టెస్ట్ చేసిండే, బాగానే ఉంది.
అయినా నువ్వు గిసొంటి ఏప్రిల్ ఫుల్ చేయొద్దే, టెన్షన్కి అటోటాకొచ్చి పిడాత చత్తరు.
ఏ నేనేదో అట్లా జోకి చేసిండే, నువ్వు ఈడ కూసో, ఇట్లా వాడు చచ్చిపోయేటోళ్ళందరికీ ఏప్రిల్ ఫుల్ చేద్దాం.
అబ్బా ఇదేదో మంచిగున్నదే.
నీ అవ్వ పెట్టక పెట్టక ఆడట్ల మొగట్ల సీడి పెట్టినా పెట్టకపోయినా అయిపో, పంట మంచి రాలే ఏం రాలే. దీని బదులు లోకలాట్లు వేసినా మంచిగుండు. అక్క మంచిగా వండు పంట. ఛీ అడ్డు లేవేం లేవు ఇలా. ఓరు పజ్వాలు ఏడున్నోరా ఓరు వారే.
అబ్బా, ఈ నాన్న మోకపోడు ఇప్పుడే అన్న ఏంటిదే?
ఓ వారికి ఎక్కడేం చేస్తున్నారు?
అన్న అర్జెంట్ అర్జెంట్ ఆవు.
ఈ పోరాడ కూర్చుని ఏం చేస్తున్నావు? ఇంకేమైనా వాళ్ళ అమ్మ నన్ను తిడుతుంది. ఈ పోరని తీసుకురాకుండా అయిపో జంగిల్ పోడు. ఓరు పోడా, అటు నుంచి అడుగు పందులు అడుగు పందులు వస్తున్నాయి రా. ఓ రారో రారో అత్తనే అడుగు పందులు వస్తున్నాయి.
అన్న ఏంటిదే అడిగి పందులు వస్తాను ఆవు.
ఓరు పోడా, ఇంకా బండల సందులు ఏం చేస్తున్నావురా?
అన్న అర్జెంట్ అంటే వినబడతలేదా అని.
ఓరు పోడా, దొడ్డుకవుతున్నారా మరి గట్ల చెప్పు.
అన్న నేను అర్జెంట్ అంటే వినబడతలేదా అని నువ్వు పందులు అన్న వాళ్ళే నేను ఆగం ఆగం ఊరికి వచ్చిన ఆడ పందులేవిరా పంద మూకపోడ.
అరే ఆ పందులే వెళ్ళలేవురా, ఇలా ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫూల్.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నీ ఏప్రిల్ ముఖంలో చెప్పు, దొడ్డిపోయేటోని దొడ్డి పోకుండా వేసినావు.
ఇది మంచిగా ఉందెవరు. నీ దొడ్డికత్తున్నా నాకేమైనా తెలుసారా? నీకు దొడ్డికత్త ఇప్పుడు ఎవరద్దంటారు, నువ్వు ఏడవైనావని నేను భయపడుతుంది, అందుకే పిలిచిన.
ఇంకెక్కడి దొడ్డికి నువ్వు పందన్న వాళ్ళే అటే వీకింది.
ఏంటిదిరా పందా?
కాదన్నా దొడ్డుకి.
రాకపోతే చింతపండు నానబెట్టుకోరా, అదే వస్తుంది. వెనకట అట్నే ఎదురు రాకపోతే.
అన్న ఇలా నువ్వు ఏప్రిల్ ఫస్ట్ అంటున్నావు కానీ నీకు ఒక ఐడియా చెప్తా.
ఐడియానా? ఏంటిదిరా అది?
అన్న నువ్వు దీపకున్న అశ్వినికి ప్రపోజ్ చేస్తున్నావు కానీ అదేదో ఇయ్యలే.
ఇయ్యాలనా? ఇయ్యాలనే ఎందుకురా?
అన్న ఓకే అయిందనుకో సెట్, ఓకే కాకపోయిందనుకో ఏప్రిల్ ఫూల్ అను, ఏప్రిల్ ఫూల్ అను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అబ్బా ప్రజ్వల్ ఐడియా మస్తున్నదిరా. అరే ఏప్రిల్ ఫస్ట్ అయిపోక ముందుకే ఇద్దరు ప్రపంచం పారా, ఎవరో ఒకరు సైడ్ ఎదురుగా నాడు. అక్క
ఒక్కలన్న అత్తలేరేంటి?
అవు కానీ వచ్చేలుగా సుమన్ గాడు వస్తాండి. పోరు దగ్గర వచ్చింది ఏదో ఒకటనే అను.
ఓ సుమనన్న, పాం పాం పాం, అగో పోడ కళ్ళు సుత్తుంది, జరుగు జరుగు.
పోరగాళ్ళు ఎక్కడిదిరా పాము?
పాన్ లేదు మన లేదు, ఏప్రిల్ ఫూల్.
ఓ పోరగాళ్ళు ఏప్రిల్ ఫూల్ చేయడానికి నేనే దొరికిందా మీకు?
నువ్వు దొరుకుడేంది, ఇవాళ ఏప్రిల్ ఫూల్, ఎవరికైనా చేసుడే.
ఓ పోరగాళ్ళు ఎవరు పడతారని ఏప్రిల్ ఫూల్ చేసి తూకుంటారా? నేనే అయిపటిగా ఊకున్నా, వేటోళ్ళు అయితే రెండు తడతారు.
నువ్వైపటికే మేం కూడా అన్నాం, వేరేటోళ్ళు అయితే మేమెందుకు అందుం?
మీకు ఏప్రిల్ ఫస్ట్ రోజు ఏప్రిల్ ఫూల్ చేయమని మీకు ఎవరు చెప్పారు? ఏమైనా రాజ్యాంగంలో రాసి ఉందా ఏంది?
ఇది ఏ రాజ్యాంగంలో రాసి లేదు, ఎప్పటి నుంచో ఆచరణలో ఉంది, అందుకే మేము పాటించుతున్నాం.
ఏమో పో మీ ఆచారాలు. ఇప్పుడున్న జనరేషన్లలో తెలుగు ఆచారాలు సాంప్రదాయాలు ఎవ్వరు పాటిస్తలేరు.
మేము వెనకటోళ్ళమేం కాదు, అప్పటి ఆచారాల పద్ధతులు పాటించుతందుకు ఇప్పుడున్న ఆచారాల పద్ధతులే పాటించుతాం.
ఒకప్పుడు పండుగ వచ్చిందంటే ఆడోళ్ళు పొద్దుగాల లేచి స్నానం చేసి మరియు పద్ధతిగా చీర కట్టుకుంటారు. కానీ ఇప్పుడు పోరగాళ్ళు చూడు, మిడ్డీలు షెడ్డీలు టీ షర్ట్లోని ఆగం బట్టలు వేసుకుంటారు, పోరగాళ్ళు ఆగం చేస్తారు, మన పద్ధతులు కూడా ఆగం చేస్తారు.
అబ్బో మీరంత సొక్క పుస్తలు మమ్మల్ని అనేది అందుకు మంచిగా అప్పట్ల లుంగీ పంచలు కట్టుకొని పద్ధతిగా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఏమో షార్ట్లాట, జిన్నులాట, నైట్ పాయింట్లాట. ఆనే ఇంకా పొక్కలు పెట్ట పాయింట్లు ఉంటాయి, వీటి పేరు ఏం పేరే?
ఓ గా పాయింట్లానే గిన్నె గిడి కుక్కలు చెప్పినట్టుంటాయి. దాని పేరు ఆ టోన్ జీన్స్ అట, టోన్ జీన్స్. ఇంకా అవి కాదే ఇప్పుడు ట్రెండ్ అట. ఇంకా బీట్లాడ తట్టుబొంతలు ఉంటాయి చూడు, అవి ఇటు వాటి కుడతారు. ఇంకా వీటికి వంద కాదు రెండు వందలు కాదు మూడు నాలుగు వేలు అట. అవి మన బీట్లో తట్టుబొంతలు ఉట్టుగానే ఇస్తారు.
ఇద్దరి వల్ల అవుతాను కానీ మీతో ముచ్చట పెట్టినాకో నా పని ఈయనే ఉంటుంది. పోరి.
ఏ పాయే దీపా, నాకు కూడా పని ఉన్నది.
ఏ నేను కూడా పోతేనే ఇంటికి, నాకు కూడా పని ఉన్నది.
అగో అన్న వైనా గానే ఉంది, పూచి ప్రపోజ్ అయిపో.
పువ్వు ఎక్కడుందిరా ఈడా?
ఇగో అన్న ఇదే పువ్వు అనుకో, ప్రపోజ్ అయిపో.
అరే ప్రజ్వల్, గిన్నె ఐడియాలు ఏం చదువుతున్నారా? అయితే అని గీ మనతో ప్రపోజ్ అయితే యాక్సెప్ట్ అవుతా అరే మీ అదినే.
అన్న ఇది ఎగిరించే కొమ్మనే, నువ్వు ఇటు ఇది ఇచ్చినావు అనుకో నీ ప్రేమ కూడా అట్లనే ఎగిరిస్తుంది.
అరే ప్రజ్వల్, పని చెప్పినేవురా, నీ ధైర్యమే నా సాహసం రా. ఇప్పుడు చూడు, ఇది ఇచ్చి ప్రపోజ్ చేస్తా చూడు.
అన్న ఆల్ the best పో.
Thank you రా. ఏయ్ గిటు చూడు,
ఏంద్రా పడకావు, ఏ గీ అంటున్నావు?
ఫస్ట్ పిలిపిన దొబ్బింది. ఏయ్ నీకో ముచ్చట చెప్పాలే,
ముచ్చటేంద్రా ముందు చెప్పు.
ఇగో తీసుకోపో.
అగో గాసిన తోలకమండ నేనేం చేసుకోవాలరా, నువ్వే తీసుకుపోయి మీ ఇంటి కాడ పెట్టుకోపో, కాయలు కత్తది.
ఏయ్ ఈ మండ మా ఇంటికి తీసుకుపోవడానికి కాదు, నీ చికెన్ పెట్టడానికి.
అంటే
గదే I love.
ఏంది ఐలవ్వా? చెప్పు అందుకొని చంపుతా బాడుకోవు, నడివి నుంచాలి.
ఉట్టిగానే చెప్తున్నా, వీళ్ళు april fool కదా, నేను నీకు ఇంకా I love చెప్తా.
ఆ గట్ల మరి, లేకపోతే చెప్పు తెగేపోతుంది.
అమ్మో బతికిపోయినా. నువ్వు పని చేసుకో అక్క.
సరే తమ్ముడు.
పజ్వాల్ గో టు సెకండ్ పారో కొంప మునేటట్టుంది.
బా అశోక్ అత్తండి కదా, ఎటు చేసి చెప్పాలి.
అన్న అత్తందే దీపావళినే. ఏ ఆగు అన్న చెప్పే.
ఆగురా బూషిడికి, లవ్ చేసేది నువ్వు అనేంట్రా.
ఏంటి చెప్పేది?
నేను కాదు చెప్పేది, మా అన్న చెప్పే.
పువ్వు లేదు కదరా.
పువ్వు లేకపోతే ఏందే, నోటు పట్టి చెప్పు.
ఇగో
ఏమైంది, మీ అన్నకు మాటలు వత్తలేవా?
మా అన్నకు మాటలు ఎందుకు రావు? అత్తే అన్న చెప్పే, నువ్వు చెప్పకపోతే నా ఇజ్జత్ పోతుంది. చెప్పు
చెప్తావురా, భయం అవుతుంది. చెప్తే ఇది ఎక్కడ ఎక్కుతుందా అని చెప్తలేనురా.
అన్న. భయం ఎందుకే, నేను లేనా? అది ఇటు ఎక్కువ తక్కువ మాట్లాడింది అనుకో బూరెంటికలు వీకుతుందని.
అరే ఆవురా, నేను ప్రపోజ్ చేయకుండా నువ్వే ఇస్తట్టున్నావు కదా, ఆవు చేత కానీ.
నువ్వు ఏ మరి నువ్వు చేయకపోయినా అనుకో నేనే చేస్తా ప్రపోజ్.
ఊరు వారికి అంత పని చేయకురా, దండం పెడతా. నేనే చెప్తా నేనే చెప్తా. ఇగో నీకో ముచ్చట చెప్పాలే.
చెప్పు.
ఇగో నీకో ముచ్చట చెప్తా, ఏమనుకోకు. నా దగ్గర పువ్వులే కానీ ప్రపోజ్ చేస్తున్నా. ఇగో I love you. ఏ అక్క అటినా april fool.
ఏప్రిల్ ఫూలా?
ఏప్రిల్ ఫూలే, ఇవాళ April first.
ఏంది పూలు చేసిర్రా? నేను నిజమే అనుకున్నా, నేను కూడా ప్రపోజ్ చేద్దామనే వచ్చిన.
ఏంది ప్రపోజ్ చేద్దాం వచ్చినావా? చెయ్యి చెయ్యి, నాకు కూడా ఇష్టమే, చెయ్యి.
ఇంకెక్కడ చేసుడు, నువ్వు అక్క అననే అంటివి, ఉన్న ఫీలింగ్ అంతవైంది. ఇగో తమ్ముడు పువ్వు తీసుకో,
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
ఈ పువ్వు నేనేం చేసుకోవాలి?
తీసుకొని చెవులు పెట్టుకో.
అవ్వ ఒక్క నిమిషం ఆగిన అయిపో, వెనకకెళ్ళి కత్తి ఇస్తుంది ఏం తిత్తుందని భయపడితే భయంలో అక్క అంటే
అన్న నీదే తప్ప అన్న, కొద్దిసేపు ఆగుతూ అయిపోవు కదా.
చీ ఆవుదాం అనుకున్నారా, గాసారం పాడగానే ఆగనీయలేరా. చీ ఇంకొకరిని ఎవరన్నా చూసుకుంటాపా దా, వాళ్ళు పోతేందిరా.
మీ అన్నకి ఎంత ప్రేమ, మీ మీ అన్న మీద నీకు ఎంత ప్రేమ ఉందో లేదో అని.
ఎంత ప్రేమ ఉందో అని టెస్ట్. ఇది ఏ రాజ్యాంగం, ఏ రాజ్యాంగంలో రాసలేదు.
ఏమో పో, ఏవేవో ఆచారాలు. ఒకప్పుడు పండుగ వచ్చిందంటే ఒకప్పుడు పండుగ వచ్చిందంటే ఆడోళ్ళు పొద్దుగా లేచి స్నానం చేసి నిండుగా చీర కట్టుకొని ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు లెగ్గిన్లాట, జీన్స్ ఆట, పాయింట్ల ఆట ఆగం ఆగం చేస్తారు. ఇటు మొగోళ్ళని ఆగం చేస్తారు, మొత్తం ఆగం ఆగం చేస్తారు. డైలాగ్ కూడా ఆగం ఆగం అవుతుంది చేస్తారు, డైలాగ్ కూడా ఆగం ఆగం అవుతుంది. మీకు కొద్దిగా
హాయ్ ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చేసిందండి. ఇవాళ నీ అవ్వ పెట్టక పెట్టక ఆడట్లు మొగట్లు అని. అరే ఆ పందుల్లో వేం లేవురా, ఇలా ఏప్రిల్ థర్టీ ఫస్ట్.
నీ ఏప్రిల్ మొక్కన్న చెప్పు. ఏరు
చెప్పు, యాక్షన్ చెప్పు.
ఏంది ఏప్రిల్ ఫుల్లా? నాకు తెలిసే నీ మీద నాకు మస్తు నమ్మకం ఉంది, నువ్వు అట్లా ఏమన్నా నాకు ఎరికే. సరేనా? ఇయో కూలర్ అయితే పట్టుకరాపో చెప్పండి, ఛార్జింగ్ది. చిక్కు ఒర్రిండు కదా.
అంటే ఆడ మనకెందుకు మాటలు వస్తాయి?
అన్న
యాక్షన్
మా అన్నకి ఎందుకు రావు అన్న?
మాటలు
మా అన్న.
గంగలాడుతావు పో నువ్వు ఇక.
ఒకరికి అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ సారీ.